తిరుపతి రెడ్డి వార్డు మెంబర్ గిట్ట కాదు రా దమ్ముంటే దళతాబాలో పోటీ చేయను ఆ మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను తీసిరెత్తనా మా నరేంద్ర అన్న సహకారంతో మా రామన్న గారి సహకారంతో దల్తాబా జీరో పెట్టి నా నిన్న ఇప్పుడు రిజర్వేషన్ ఆది అనికే ఉత్సవ పడుతుంది అని ఉత్సవ రానా చూస్తాం ఆయన ఇంకోటి కోడంగల్లో లో నరేందర్ అన్న గల్లి గల్లికి సీసీ రోడ్ వేసిండు కోజ్గా ఒక్కసారి చూడండి కలిగలికి వస్తే ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని ఉద్దాడుతే తిరుపతి రెడ్డి అనుకుంటాను అవ్వుకుంటా కానీ ఈరోజు తిరుపతి రెడ్డి కానీ రేవంత్ రెడ్డికి ఒక్కటి చెప్తా నువ్వేందుకు బెదిరించేది నన్ను నీ అవ తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ లబ్బర్ బుల్లెట్ దాకి సావంచలకి పోయి వచ్చినాం నీ తాటాకులకు ఎవడు భయపడడు ఇక్కడ కొడంగల్ ప్రయోజనాలు గుర్తుపెట్టుకో మా నరేందర్ అన్న మా నరేందర్ అన్న చూస్తే పాపం స్వామిడు సాఫ్ట్ ఏ నరేందర్ అన్నకి ఏం పని ఉండదు అన్ని పెళ్లిళ్ళకి వస్తాడు మరి ఏమిటికి రావాలి నీలాక మరి లోట్లకు వస్తాం అక్కడ అన్నీ అలా కొడంగల్ నియోజకవర్గంలో అన్ని భూములు ఇట్లా పెద్ద మింగినట్లు మింగుతున్నారు అంతా అక్కింపేట కానీ మన అక్కడ ఇక్కడ అందరూ ఉన్నారు దయచేసి మాట్లాడారు రేవంత్ రెడ్డి ఏం భయపడేటప్పుడు ఓటుకున్నట్టు దొంగ ఫోర్ ట్వంటీ చా